Hi friends, welcome to Village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో రొయ్యల కూర, అదేనండి ప్రాన్స్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా 1 కేజీ రొయ్యలని శుభ్రంగా పైన పొట్టు తీసేసి పసుపు రొంత ఉప్పు వేసి నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన కడాయిలో రొయ్యలు వేసి అలాగే సగం స్పూన్ పసుపు, సగం స్పూన్ ఉప్పు వేసి 5 నిమిషాల పాటు మనం కలుపుతూ ఈ పసుపు ఉప్పు కరిగేంత వరకు, కలిసేంత వరకు చూడాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత ఈ రొయ్యలు కాస్త ఇలా ముడుచుకుపోయాయండి. అసలు రొయ్యలకు పడ్డ తిప్పలు అంతా ఇంత కాదు, షార్ట్లో పెడతానండి. ఇప్పుడు ఈ రొయ్యల కూర ప్రాసెస్ మొత్తం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి 2 ఉల్లిపాయలను పేస్ట్ చేసుకోవాలి. అదేనండి ఎర్రగడ్డను పేస్ట్ చేసుకొని సగం స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ పేస్ట్లో బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిగడ్డ పేస్ట్ అంతా బాగా మగ్గిన తర్వాత నూనె పైకి వస్తుంది. అలా పైకి వచ్చిన తర్వాత ఓ చిటికెడు పసుపు, ఆల్రెడీ మనం రొయ్యల్లో పసుపు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా పసుపు, అలాగే కరివేపాకు వేసుకున్నాక ఒక 2 మినిట్స్ కలుపుకొని ఇలా మగ్గనివ్వాలి. తర్వాత 4-5 టమోటాలను పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రొయ్యలు చూసారా, బాగా మగ్గి రొయ్యల్లో ఉన్న నీరంతా పోయి ఎలా అయ్యిందో. ఇప్పుడు రొయ్యల్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ పేస్ట్ అంతా కలిసి వేసాం కదా, అంతా మగ్గిపోయింది. ఇప్పుడు గరం మసాలా 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల కారము, అలాగే ఇంట్లో మసాలా చేసుకున్నానండి, ఆ మసాలా మొత్తం వేసుకున్నాను. 2 స్పూన్ల ధనియాలు, చెక్క లవంగాలు వేసుకున్నాను. అవన్నీ వేసి కొబ్బరి, తెల్లగడ్డ వేసి మిక్సీ పట్టాను. ఇప్పుడు 1 స్పూన్ కల్లుప్పు వేసి ఈ మసాలాలన్నీ కలిసే విధంగా కలుపుకొని చూసారా, గట్టిగా పేస్ట్ ముద్దలా అయిపోయింది. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని కొద్ది కొద్దిగా నీరు పోసుకుంటూ ఈ గట్టి ముద్దలా అయిన ఈ మసాలా పేస్ట్ను కలుపుకుంటూ కొద్ది కొద్దిగా మాత్రమే నీళ్లు పోసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఇక్కడ మనం మసాలా పేస్ట్ నీళ్లు పోస్తూ కలపకుండా ఉంటే అడుగంటుతుంది, అప్పుడు కూర టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో వచ్చిన తర్వాత 5 మినిట్స్ పాటు మనం మూత పెట్టేసి వదిలేద్దాం. చూసారా, ఇప్పుడు ఆయిల్ పైకి తేలిపోతుంది, బుడగలు కూడా వస్తున్నాయి. పర్ఫెక్ట్గా ఈ మసాలా కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం పక్కన నీరు పోయే విధంగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ రొయ్యలు కాస్త వేసుకొని మసాలా పట్టే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానేసుకొని ముందుగా రసం తీసి పెట్టుకున్నానండి, ఆ రసం కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఫైనల్గా ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. అలాగని రొయ్యలను ఎక్కువగా ఉడకనిస్తే గట్టిగా అవుతాయి. అలా కాకుండా మీడియంగా ఉడకనివ్వండి. సూపర్గా ఉండే రొయ్యల కూర రెడీ అయిపోయింది. మొదటిసారి చేసిన ప్రాన్స్ కర్రీ సూపర్గా వచ్చింది. వాసనకే నోరూరిపోతుంది, అసలు కడుపు నిండిపోతుందనే చెప్పాలి. అంత సూపర్గా స్మెల్ వస్తుంది. అసలు రొయ్యల కూర ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ ఇంత సూపర్గా వస్తుందని అస్సలు అనుకోలేదు.
మా ఛానల్ నోటిఫికేషన్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి.